మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగుని గాక. క్రీస్తునందు ప్రియులారా, యాంచికాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా మరి ఈ యొక్క టెలివిజన్ ద్వారా, మరి యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా, ఈ ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా మీతో ముఖాముఖిగా మాట్లాడటానికి, దేవుని యొక్క వాక్యం ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి దేవా దేవునికి నేనెంతగానో వందనస్తులై ఉన్నాను. మా సహోదరులు, మా బ్రదర్ గారు మరి యొక్క ఈ యొక్క షూటింగ్, అలాగనే ఎడిటింగ్, ఈ వర్క్ అంతా కూడా చూస్తూ ఉన్నారు. వారికి నా ప్రత్యేకమైన వందనాలు బ్రదర్. ఎందుకంటే నేను ఒక్కనే దేవుని యొక్క సువార్త సేవ కొరకు నేనేమి చేయలేను. అందరి యొక్క సహకారము, అందరి యొక్క సహకారముతోనూ అందరం కలిసి ఈ యొక్క పని చేయటానికి మరి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. నేను ఊరికనే నిలబడి దేవుని యొక్క వాక్యమును చెప్తున్నాను. దీని వెనకాల అనేకమైన మరి దేవుని బిడ్డల యొక్క శ్రమ ఉన్నది. దేవుని యొక్క బిడ్డల యొక్క శ్రమ ఉన్నది. మరి టెలికాస్ట్ చేయటానికి టీవీ వాళ్ళకి ఎంతో ద్రవ్యాన్ని చెల్లించాలి. అలాగనే షూటింగ్, ఎడిటింగ్ చేసేటప్పుడు మరి ఒక మనిషి ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉండాలి. అలాగనే దీన్ని అప్లోడ్ చేసేవాళ్ళు, డౌన్లోడ్ చేసేవాళ్ళు, మళ్ళీ దాన్ని మరి టీవీ ఛానల్లో దాదాపుగా మూడు టీవీ ఛానల్లో వాటిని మొత్తం కూడా సిస్టమ్ పెట్టుకోవటానికి దేవుడు ఎంతగానో కృప చూపుతున్నాడు. కనుక నేను ఒక్కడే నిలబడి ఉన్నానంటే నా వెనకాల ఎంతోమంది యొక్క శ్రమ, కష్టము ఉన్నది. మీరందరి యొక్క ప్రార్థన, ఆశీర్వాదాలు ఉన్నాయి. అందుకనే ఈ రోజున మరి ఈ సంవత్సరంతో పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాలు దిగ్విజయంగా ఈ యొక్క టీవీ పరిచర్యను దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అనేకమైన ప్రాంతాల్లో, అనేకమైన నేను వెళ్ళని మారుమూల గ్రామాల్లో, నేను వెళ్ళని రాష్ట్రాల్లో, నేను వెళ్ళని దేశాల్లో మరి దేవుని యొక్క వర్తమానము చాలామంది బిడ్డలు వింటూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఆత్మీయంగా వాళ్ళు బలపడుతూ ఉన్నారు. ఆత్మీయంగా వాళ్ళు దేవుని యొక్క సత్యమును తెలుసుకుంటూ ఉన్నారు. కనుక ప్రభు యొక్క కృప, ఆయన చిత్తము లేకపోతే ఈ యొక్క పది సంవత్సరాల కాలము ఎంతో మరి కరోనా టైంలో కూడా, ఆర్థికంగా డబ్బులు లేని టైంలో కూడా మరి పరిచర్య ఆగకుండా ముందుకు పరిశుద్ధాత్మ దేవుడే నడిపించాడు. అందును బట్టి దేవా దేవునికి నేను ఎంతగానో వందనిస్తున్నాను. మీ అందరి యొక్క ప్రార్థన సహకారము, అనేక బిడ్డల యొక్క శ్రమ, కష్టార్జితము, సహకారము చేత నడిపించబడింది. ఈ సమయంలో ఈ యొక్క భాగంలో మరి అనేకమైన క్రైస్తవ సంఘాలు వారికి ఎంపిక గురించి మనము గడిచిన కొన్ని వారాల నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ వారంలో కూడా మనము ప్రకటన గ్రంథంలో నాలుగో అధ్యాయంలో ఉంటున్న మరి నాలుగు ముద్రల గురించి మనం ధ్యానం చేస్తున్నాం. వాక్యములో వెళ్ళకముందు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలోంచండి. కృపామయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు నాయన మరి క్రైస్తవ సంఘములు వాటికి ఎంపికను గురించి మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభా, మీరు మాతో నాతో మీరు మాట్లాడండి. మా అవసరతలు, పరిచర్య అవసరతలు మీరు తీరుస్తున్నందుకు మీకు వందనాలు. ఈ యొక్క టీవీ పరిచర్య ఈ పది సంవత్సరములు దిగ్విజయంగా నడిపించినందుకు మీకు వందనాలు. ప్రభువా, మేము ఎంతగానో నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనేక బిడ్డల ప్రార్థన సహకారము, ఆర్థిక సహకారము, వాళ్ళ శ్రమతో కూడిన ఈ పరిచర్యను నడిపించినందుకు మీకు వందనాలు. దేవా, నిలబడి ఉన్న నేను వట్టివాణ్ణి మట్టివాణ్ణి, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడమని. ఎంతమంది బిడ్డల వాక్యం వింటూ ఉన్నారో వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారి ఆర్థిక ఇబ్బందులు, వారి కష్టార్జితము, వారి కష్టము నష్టము, వాటన్నిటి నుంచి ప్రభువా మీరు విడుదల సహాయమును అనుగ్రహింపచేసమని, ప్రతి వారికి మీరు మేలులతో మీరు నింపమని. ఎంతోమంది బిడ్డలు మాకు ప్రార్థన చేయండి అయ్యగారని వాళ్ళు ఫోన్ చేస్తూ, మరి బ్రదర్ మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి ఎంతమంది ఫోన్ చేశారో వారి ప్రార్థన అన్నిటికీ మీరు విడుదల జవాబును అనుగ్రహించమని ప్రభువా మీరే సహాయమును మాకందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ముందున్న సమయం మీరే మాట్లాడి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఇప్పుడు మనం చూసాము Amazing Facts Telugu Bible study guides. దాదాపుగా ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. అవి మీరు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను మీరు చదవచ్చు.
అనేకమైన మరి దేవుని యొక్క బిడ్డలు మరి ఇంగ్లీష్లో నుంచి Telugu లోకి తర్జుమా చేసి మరి వాటిని మరి Telugu రాష్ట్ర ప్రజలందరికీ అవి చదువుకోవటానికి చాలా సులువుగా ప్రశ్నలు, జవాబులు, మరి దాని యొక్క సమాధానాలు చాలా బాగుంది. కనుక నాకు కూడా అక్కడి నుంచి అక్కడి నుంచి మెసేజ్లు పంపుతున్నారు, మరి చాలా బాగుంది, అద్భుతంగా ఉందని చెప్పేసి. అందుకనే అమేజింగ్ ఆ యొక్క పుస్తకం పేరే చాలా ఆశ్చర్యము, అద్భుతము, అమోఘము. ఆ పుస్తకమే చాలా ఆశ్చర్యం. కనుక అవన్నీ చదవండి. అవన్నీ ఉచితంగా మీకు మా యొక్క కేంద్రం నుంచి, మరి మా హైదరాబాద్ కేంద్రం నుంచి అవి మీకు ఒకటి తర్వాత ఒకటి ఉచితంగానే మీకు లభిస్తుంది. తర్వాత మీకు ఆ సెట్ సెట్ అంతా తీసుకొని ఒకేసారి కావాలంటే కొంత ద్రవ్యాన్ని చెల్లించాలి, అవి మీరు పొందుకోవచ్చు. ఈ సమయంలో మనము ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో నాలుగు ముద్రల గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి ముద్ర, రెండో ముద్ర, మూడో ముద్ర, నాలుగు ముద్రలు. ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు ఒక్కొక్క గుర్రము, ఒక్కొక్క రంగుల గుర్రము బయటికి రావటం చూస్తున్నాం. దాని మీద కూర్చున్నవాడు ఆ ముద్రను విప్పుతున్నట్టుగా, ఆ విప్పినప్పుడు జరిగే సంఘటనలు, మాటలు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం మూడో ముద్రలోకి వచ్చేసాము. అది నల్లని గుర్రం. మొదటిదేమో తెల్లని గుర్రము, రెండోదేమో ఎర్రని గుర్రము, మూడోదేమో నల్లని గుర్రము. ఇంక ముందున్న నాలుగో గుర్రం కూడా కూడా నాలుగో ముద్ర కూడా ధ్యానించబోతున్నాం. దయచేసి మీరు మీ సమయంలో టీవీలో మీరు చూడలేనప్పుడు, మీరు అందుబాటులో లేనప్పుడు తప్పకుండా మా YouTube channel the light of prophecy India అని మా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టీవీలో అయిపోయిన తర్వాత మళ్ళీ మేము యూట్యూబ్లో మేము అప్లోడ్ చేస్తాము. కనుక అవి మీరు ఒకటి తర్వాత ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం ఇలా ఎంతైనా మీరు చదవచ్చు, తెలుసుకోవచ్చు, వినవచ్చు. కనుక తప్పకుండా మీరు మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులు, మీ స్నేహితులను, మీ పొరుగు వారిని వీటిని మీరు షేర్ చేయండి, పరిచయం చేయండి. వారు కూడా ఈ కడవరి వర్తమానములు విని సిద్ధపడి ప్రభు యొక్క నిత్య రాజ్యంలో వారు ప్రవేశిస్తారు. ఇది మనందరి యొక్క బాధ్యత, దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. ఏ ఒక్కరు తప్పిపోకూడదని ఆయన చిత్తమై ఉన్నది. కనుక ఈ మూడవ ముద్రలో, ఈ చీకటి యుగంలో మరి క్రైస్తవ బైబిల్ చెప్పేది ఏంటంటే, సంఘము మొదట భ్రష్టు పట్టిపోవాలి. ఏమవ్వాలి? మొదటి ఏమో ముద్రను మనం విప్పినప్పుడు అది తెల్లని గుర్రము. తెల్లని గుర్రము పరిశుద్ధతకు సాదృశ్యము. పరిశుద్ధత. ఆదిమ సంఘము చాలా పరిశుద్ధతతో ఉంది. ఆదిమ సంఘము దేవుని యొక్క వాక్య విషయములో, ప్రార్థన విషయములో, ఆజ్ఞలు పాటించు విషయములో, బైబిల్ యొక్క వెంబడించే, దేవుని యొక్క క్రీస్తుని వెంబడించే విషయంలో, శ్రమలు అనుభవించే విషయంలో, అన్నిటినీ దేవునికి ఇచ్చే విషయంలో, దేవునికి ఘనపరిచే విషయంలో, అన్ని విషయంలో జయం వెంబడి జయం పొందుతూ ఎలాగుందయ్యా అంటే మొదటి సంఘము చాలా పవిత్రంగా ఉంది, చాలా పాపము లేనిదిగా పవిత్రమైన సంఘముగా ఉన్నది. కానీ ఒకటో శతాబ్దం, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం, నాలుగో శతాబ్దం వచ్చేసరికి చిన్న చిన్నంగా నాలుగో శతాబ్దం వచ్చేసరికి మనకి రెండవ ముద్ర విప్పినప్పుడు ఎర్రని గుర్రము, ఎరు ఎర్రని గుర్రము రక్తానికి సాదృశ్యముగానుంది. రక్తము సంఘము అనేకమైన శ్రమల పాలు, కష్టాల పాలైంది, మరణ పాలైంది. సంఘము అనేకమైన శ్రమలను ఓర్చింది, శ్రమలను కష్టాలను పొందింది. సంఘము ఆ యొక్క శత్రువైన రాజ్యము, శత్రు వ్యక్తుల చేత అనేకమైన నెత్తురు రోడించింది. అయితే ప్రియమైన వారులారా, మనం అయినా కూడా సంఘం నిలబడింది, దేవుని కొరకు నిలబడింది. కష్టమున్నా కొద్దిమంది అయినా నిలబడి దేవునికి సాక్ష్యం ఇచ్చారు. మూడవ ముద్ర ఇప్పినప్పుడు నల్లని గుర్రము. ఈ నల్లని గుర్రము కాలములలో సంఘము భ్రష్టు పట్టిపోయింది. ఈ చీకటి యుగంలో వెలుగు లేదు. బైబిల్ చెప్తుంది, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. యేసుక్రీస్తు వారే లోకానికి వెలుగై ఉన్నాడు. కనుక నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అయితే ఈ నూట పంతొమ్మిదో కీర్తనలో మనం చూస్తున్నాం. అయితే దేవుని యొక్క వాక్యము వెలుగు కనుక ఈ చీకటి యుగములో వాక్యమునకు బంధించారు, వాక్యమును దాచిపెట్టేశారు. వాక్యము ఎవరి చేతుల్లో ఉండకూడదని ఈ యొక్క చీకటి యుగము అంటే సుమారుగా పన్నెండు వందల అరవై సంవత్సరాలు, క్రీస్తు శకం ఐదు వందల ముప్పై ఎనిమిది నుండి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు, అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం వరకు ఈ పన్నెండు వందల అరవై సంవత్సరాలు దేవుని యొక్క వాక్యమును మరుగు చేశారు. అనేకమైన మానవ కల్పిత ఆచారాలను తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా ప్రాముఖ్యంగా నీ పాపములు పోవాలంటే, నీ పాపములు పోవాలంటే వచ్చి నాకు చెప్పాలి. అంటే ఆ ఫాదర్ దగ్గర పోయి చెప్పాలి. ఏది? ఈ పేపసి సంఘం ఏదైతే ఉందో, ఈ అన్య రోమ సంఘం నుంచి వచ్చిన ఈ పేపసి సంఘము, పోప్ సంఘం ఏదైతే ఉందో, ఈ సంఘం యొక్క ఫాదర్ అతనికి వచ్చి చెప్పాలా, నేను ఈ పాపం చేశాను, తప్పు చేశానని. అతను ఏం చేస్తాడంటే ఒక పత్రం ఇస్తాడు, పాప క్షమాపణ పత్రము.
ఆ బిడ్డ, కుమారుడా, నీ పాపాలు క్షమించబడిందని ఒక పత్రం ఇస్తాడు. పత్రం, ఆ పత్రం ఇస్తే తన పాపాలు క్షమించబడింది. అయితే ఆ పత్రం ఇవ్వాలంటే నువ్వు కొంత డబ్బు చెల్లించాల. ఇలాగా సంఘానికి డబ్బులు రాబడి వచ్చే మార్గాన్ని వీళ్ళు చేసుకొని, మరి దేవుడే మన పాపాలు క్షమించువాడని మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చెబుతుంది. ఈ రీతిగా చెబుతుంది. ఏమని చెబుతుంది? మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇంత స్పష్టముగా బైబిల్ మనకు చెప్తుంది. మత ప్రస్తుత కాలములలో మత గురువు యొద్దకు వెళ్ళి, అంటే మనుషుడి యొద్దకు క్షమాపణ కొరకు వెళ్ళాలని తప్పుడు సిద్ధాంతాలను తీసుకొని వచ్చారు ఈ పాప సంఘము. రక్షణ ఏర్పాటు ప్రజలకు కష్టతరం చేశారు. ప్రజలు వాటికి రాజీ పడిపోయారు. వారికి బైబిల్ అందుబాటులో లేకుండా చేశారు. ఈ కాలంలోనే ఈ కాలంలోనే ఎవరి వద్ద అయినా బైబిల్ ఉంటే అది చట్ట విరుద్ధము, నేరమని ఆజ్ఞ జారీ చేయబడింది ఈ పేపసి సంఘము. బైబిల్లో ఏ భాగము కూడా ప్రజలకు అందకుండా కట్టడి చేశారండి. చర్చిలో బిషప్పులు ఏమి చెబితే అదే వేదం, అదే నిజం. అలా ప్రజలు రాజీ పడిపోయారు. ఆ విధంగా దైవ ఆరాధన భ్రష్టు పట్టించారు. ప్రియమైన వారులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సంఘ చరిత్ర, బైబిల్ యొక్క హిస్టరీ చరిత్ర మనం అర్థం కాకపోతే, మనం తెలుసుకోకపోతే నిజంగా మనం మోసపోయిన వారం అవుతాము. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసాము. మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? మనుషుల దగ్గరన, ఫాదర్ బిషప్ దగ్గరన, ఆ గురువు దగ్గరన? ఎక్కడ? యేసుక్రీస్తు యొద్దకు వచ్చి వ్యక్తిగతంగా మానపూర్వకంగా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా, పాపినని మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు దేవుడు. కానీ ఈ భ్రష్టు పట్టిపోయిన సంఘము భ్రష్టు పట్టిపోయింది. ఈ సంఘము దేవుని యొక్క వాక్యమునకు వేరు చేసేసారు. వాళ్ళు ఫాదర్, గురువు, బిషప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాపాలు ఒప్పుకోవాలి. వాళ్ళు ఒక అంగీకార పత్రము, పాప క్షమాపణ పత్రం ఇస్తారు, పాపాలు క్షమించబడిపోయినండి.
చూసారా, సంఘానికి డబ్బులు రాబడి రావటానికి, డబ్బులు సమకూర్చుకోవటానికి, ప్రజల్ని అంధకారంలో పాపములో తీసుకెళ్ళటానికి అనేకమైన తప్పుడు నమ్మకాలు, తప్పుడు ఆరాధనలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆచారాలు ఈ పేపర్ సంఘం తీసుకొని వచ్చింది. ప్రియమైన, అప్పటికే మన మన ఇప్పుడు ఉంటున్న సంఘాలు లేవు. ఇప్పుడు చెప్పుకుంటున్న మరి లూథరన్ సంఘం, బ్యాప్టిస్ట్ సంఘం, మెథడిస్ట్ సంఘం, పెంతెకోస్తు సంఘము, అటువంటి సంఘం, ఈ సంఘాలు ఏమీ లేవు. ఒకటే ఒక సంఘం, అది రోమన్ క్యాథలిక్ చర్చ్, పోపు సంఘం, పేపసి సంఘం. అయితే వీళ్ళంతా ఎవరయ్యా? వీళ్ళంతా ఎవరు? ఒక రోమన్ క్యాథలిక్ చర్చి కాకుండా మిగతా చర్చిలన్నీ ప్రొటెస్టెంట్ చర్చ్. ఏం చర్చిలో? Protestant church అంటే తిరుగుబాటుదారుల సంఘము. ఎవరితో తిరుగుబాటు చేశారు వీళ్ళు? ఎవరితో తిరుగుబాటు చేసి బయటకు వచ్చారు తెలుసా? తెలుసుకోవాలండి, తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే మనం కళ్ళుండి గుడ్డోళ్ళమే, మనం చెవులుండి చెవిటోళ్ళమే. అయ్యా మనం తెలుసుకోవాలి. ఈ పేపర్ సంఘం నుంచి అనేకమైన బైబిల్, అనేకమైన సంఘ సంస్కరణకర్తలు బయటకు వచ్చారు ఆ యొక్క రోమన్ క్యాథలిక్ చర్చ్ నుంచి. ఒక్కొక్కరు బయటకు వచ్చారు, ఒక్కొక్కరు బయటకు వచ్చారు. ఒక్కొక్క వాక్యం దొరికింది వాళ్ళకి. ఆ ఒక్కొక్క వాక్యాన్ని పట్టుకొని బయటకు వచ్చారు, బయటకు వచ్చారు, బయటకు వచ్చారు. ఒక్కొక్క ప్రాంతం నుండి, ఒక్కొక్క దేశం నుండి దేవుడు ఒక్కొక్కరిని లేపాడు. వాళ్ళు వచ్చి బయట సంఘం కట్టారు. అందుకనే ఈ సంఘాలన్నిటికీ ఏది Baptist, Methodist, C S A, Pentecost, Adventist, వీళ్ళందరికీ వాళ్ళు పెట్టిన పేరేంటో తెలుసా? Protestant church, Protestant countries, Protestant church, Protestant country అని పెట్టారు, దేశం అని పెట్టారు. మనమంతా తిరుగుబాటుదారుల సంఘం, అదేమో నిజమైన సంఘం అంట. మరి వాళ్ళకి వాక్య పునాది ఉందా? అందుకనే అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటికి ఎంపికను గురించి నేను తీసుకోవటం జరిగింది. ఈ అంశ భాగము ఈ అంశ భాగము చాలా ఆసక్తికరంగా ఉంది. ఇది నేను చెప్పటానికి, వినటానికి, బోధించటానికి చాలా ఆసక్తికరదాయకంగా ఉంది. అవును, రేపు యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన తన వధువు సంఘాన్ని తీసుకొని వెళ్తాడు, తన యొక్క పెండ్లి కూతురుగా తీసుకొని వెళ్తాడు. ఆ తన యొక్క సంఘము పాపము లేనిదిగా, నిష్కళంకమైన సంఘమును, మచ్చైనను డాగైనను లేక ఉన్న ఏ అపవిత్రత లేని తన కన్యక సంఘాన్ని, వధువు సంఘాన్ని తీసుకుని వెళ్ళటానికి యేసు ప్రభు రెండో రాకడ వస్తున్నాడు. మరి ఇక్కడ సంఘం చూస్తే భ్రష్టు పట్టిపోయింది. ఇక్కడ సంఘం చూస్తే పాపముతో నిండి ఉంది. సంఘములో పాపము పెచ్చులిపోయింది. వాక్యానికి ఆజ్ఞకు వ్యతిరేకంగా జీవిస్తుంది. అదే సమయంలో దేవుడు ఆ రెండో రాకడలో ఇలాగ భ్రష్టుగా ఉంటే సంఘాన్ని తీసుకొని వెళ్ళడు. మళ్ళా సంఘము భ్రష్టు పట్టిపోయిన సంఘము ఒక్కొక్క ఒక్కొక్కటి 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 తన పవిత్రపరచుకోవాలి, శుభ్రపరచుకోవాలి, సరిచేసుకోవాలి, జాగ్రత్త పడాలి. సరైన వాక్యానుసారంగా, ఆజ్ఞానుసారంగా, దైవ చిత్తానుసారంగా బైబిల్ యొక్క పునాది మీద మరలా ఆ సంఘము పవిత్రాలుగా ఉండాలి. ఆ సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి ప్రభువారు రెండవ రాకడ రాబోతూ ఉన్నాడు. అందుకనే యెషయా గ్రంథం నాలుగు అధ్యాయంలో చెప్పాడు, ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక పురుషుని పట్టుకొని మా అన్నం మేమే తింటాం, మా నీళ్లు మేమే తాగుతాం, మా బట్టలు మేమే కట్టుకుంటాం, కానీ పేరు మాత్రం నీ పేరు మాత్రం మా తల మీద పెట్టు, మా మీద పెట్టు. ఇక్కడ స్త్రీ అంటే సంఘానికి సాదృశ్యము, పురుషుడు అంటే యేసుక్రీస్తు వాడు. ఇక్కడ భర్త ఎవరంటే యేసుక్రీస్తు వారు, వరుడు ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఆ వీళ్ళంటారు మా అన్నం మేమే తింటాం, మా నీళ్ళు మేమే తాగుతాం, మా బట్టలు మేమే కట్టుకుంటాం, పేరు మాత్రం నీది పెట్టు మా మీద. ఎవరు భార్య అంటే పలానా ఆయన భార్య. అలాగనే ఈ రోజున ఏడుగురు స్త్రీలు, ఏడు సంఘాలు, ఏడు వేల సంఘాలు, ఏడు లక్షల సంఘాలు, ఎన్ని సంఘాలు ఉన్నాయో అందరు కూడా ఈ రోజున యేసుక్రీస్తు వారికి ఏం చెబుతున్నాడు తెలుసా? మా వాక్యం, అన్నం అంటే వాక్యం, మా వాక్యం మేమే చెప్పుకుంటాం, మా నీళ్లు మేమే తాగుతాం. అంటే నీళ్లు కూడా వాక్యానికి సాదృశ్యం, ఆహారము నీళ్లు. యేసుక్రీస్తు వారే జీవ జలమై ఉన్నాడు. జీవ జలపు యొక్క ఊట యేసుక్రీస్తు వారే, జీవాహారము యేసుక్రీస్తు వారే. మరి రక్షణ బట్టలు, మా బట్టలు మేమే కట్టుకుంటాం. అంటే బైబిల్ బట్టల గురించి ఏం చెప్తుంది? వస్త్రాన్ని గురించి. బట్టలు అంటే వస్త్రం. నేను తొడుక్కునే వస్త్రం దేనికి? రక్షణకు సాదృశ్యం. మరి బట్టలు ఎందుకు వేసుకుంటాం? మన శరీరానికి రక్షణగా వేసుకుంటాం. ఇక్కడ అంటారు మా బట్టలు మేమే వేసుకుంటాం, మా బట్టలు మేమే కట్టుకుంటాం, మా బట్టలు మేమే ధరించుకుంటాం. అంటే మా రక్షణ మేమే ఇచ్చుకుంటాం. రక్షణతో పల్లా, వాక్యంతో పల్లా, ఆజ్ఞలతో పల్లా, ధర్మశాస్త్రంతో పల్లా, బైబిల్ ఆరాధనతో పల్లా, దేం పల్లా. కానీ ఎవరి సంఘము?
వీళ్ళు ఎవరి సంఘము? యేసుక్రీస్తు సంఘము. పేరు మాత్రం ఆయనది. ఈ ఏడు క్రీస్తులు ఏం చెబుతున్నారు? యెషయా గ్రంథం నాలుగో అధ్యాయంలో, మా అన్నం మేమే తింటాం, మా నీళ్ళు మేమే తాగుతాం, మా బట్టలు మేమే కట్టుకుంటాం, పేరు మాత్రం నీది పెట్టు మా మీద. ఎవరి భార్య అంటే పలానా యేసుక్రీస్తు భార్య. ఎవరి సంఘం అంటే యేసుక్రీస్తు సంఘం. పేరు మాత్రమే అయింది. వాక్యంతో పల్లా, రక్షణతో పల్లా, ఆరాధనతో పల్లా, దేనితో పల్లా. రేపు యేసుక్రీస్తు వారు వస్తాడు. వచ్చినప్పుడు, అయ్యా నీ నామలో దయ్యాలు వెలగొట్టావయ్యా, అయ్యా నీ నామలో అద్భుతాలు చేశావు, నీ నామలో మేము బాప్తిస్తాలు ఇచ్చాం, చర్చిలు కట్టాం, కూటాలు పెట్టాం, ఓ ఇంత చేసాం అంత చేసామంటారు. ప్రభువారు అంటాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగనురా బాబు, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను. దయ్యాలు వెళ్ళగొట్టారు. ఇలా టీవీ ఆన్ చేయండి, మొత్తం కూడా టచ్ టుచ్ పుచ్ ఇవే జరుగుతుంది, ఇవే ఇవే జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు వీళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మేము పేర్లు పెట్టి పిలిచాం, ప్రవచనాలు చెప్పాం, సూచక్రియలు చేసాం, మహాచక్రియలు చేసాం, అద్భుతాలు చేసాం, దయ్యాలు వెళ్ళగొట్టాం, అది చేసాం, ఇది చేసాం, అంత చేసాం, ఎంత చేసాం అని. అసలు మీరు ఎవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను. ఆయన ఎరగటం అంటే ఏంటి? మీరు ఎవరైనా మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదవండి. మనం ఆయన ఆజ్ఞల గైకొనుటను బట్టి ఆయన్ని ఎరుగున్నామని మనం ఎరుగుదుము. ఎలాగంట? ఆయన మనలను ఎరగాలంటే దేన్ని బట్టి? ఆయన ఆజ్ఞలను బట్టి. దేవుడు బైబిల్ అంతా పదహారు వందల సంవత్సరాలు మరి పదిహేను నలభై మంది భక్తుల చేత రాపిస్తే పది ఆజ్ఞలు సినాయి కొండ మీద దేవాది దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చి మోసేను పిలిచి రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు రాసి ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే ఆజ్ఞలకు విధేయత అవుతారో, ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము కనుక ఎవడైనా ఆజ్ఞ మీరితే వాడు పాపిగా పరిగణిస్తాడు దేవుడు. కనుక పాపులకు పరలోకములో స్థానం లేదు. కనుక ఇదిగో అక్రమము చేయువారులారా, బైబిల్ చెప్పే క్రమం ఏంటో తెలుసా? ఆజ్ఞ అతిక్రమమే పాపము, అక్రమము. ఆజ్ఞ మీరటమే అక్రమము. యేసుప్రభువారు వాళ్ళకి ఏం చెబుతాడు? అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి.
బైబిల్ చెప్తుంది యాకోబు రెండు పదిలో, ఎవడైనా ధర్మశాస్త్రం అంతా గైకొని ఒక ఆజ్ఞ తప్పిపోతే ఆజ్ఞ అన్నిటి విషయంలో అపరాధి అవుతాడు, పాపి అవుతాడు, తప్పు చేసిన వాడు అవుతాడు, నేరం చేసిన వాడు అవుతాడు. ఒక ఆజ్ఞ మీరిపోయినా. ఎన్ని ఆజ్ఞలు? ఒక ఆజ్ఞ. అది ఈ కడవరి కాలములలో, చివరి దినాల్లో, ప్రభు రెండో రాకడ సమయంలో అది ఆరాధనకై ఉండాలి. అది అది ఆరాధనకు సంబంధించిందై ఉండాలా. సినాయి కొండ మీద దేవుడు సీను అరణ్యానికి వచ్చినప్పుడు దేవుడు మోసను పిలిచి చెప్తున్నాడు, ఈ ప్రజలు నా యొక్క ధర్మశాస్త్రము, నా ఆజ్ఞలు, నా ఆరాధన చేస్తారా లేదో నేను ఇప్పుడు అరణ్యములో వీరిని పరీక్షిస్తున్నాను. ఈ పరీక్షలో పాస్ అయిన వాళ్ళే వాగ్దాన దేశంలో అడుగు పెడతారు, ఈ పరీక్షలో ఫెయిల్ అయితే వాగ్దాన దేశంలో అడుగు పెట్టరు అని దేవుడు చెప్పాడు. లక్షల మంది బయలుదేరితే వాగ్దాన దేశంలో ఇద్దరే ఇద్దరు పోయినారు. అందరూ రాలిపోయారు, జారిపోయారు, కారిపోయారు, నాశనం అయిపోయారు. ప్రియమైన వారలారా, ఈరోజు నేను బై పాస్టర్ని, నేను విశ్వాసిని, నేను ఆయన బిడ్డని అని బైబిల్ పట్టుకొని వందల మంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది బయలుదేరారు ఇప్పుడు ప్రపంచంలో. రేపు వాగ్దాన దేశంలో, పరలోక రాజ్యములో, ఆ పరలోక పట్టణంలో ఎంతమంది వెళతారు అంటే అంటే వేలల్లోనే లెక్క పెట్టడమే, లక్షల్లో కాదు, కోట్లో కాదు, వేల మీద వేల మీద లెక్క పెట్టడమే. వేల మీద లెక్క పెట్టవచ్చు, ఒకటా రెండా మూడా నాలుగా పది అని. దేవుడు ఒకనొక పట్టణం నుండి ఒకరిని, ఒకనొక కుటుంబం నుంచి ఒకరిని, ఒకనొక పట్టణం నుంచి ఒకరిని దేవుడు తీసుకుని రాబోతున్నాడు. ఇంటి నుంచి ఒకరిని, పట్టణం నుంచి ఒకరిని, చాలా తక్కువ మంది, వేల ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు, అంతమంది వస్తారు. వాళ్ళలో నువ్వు ఉన్నావా? వాళ్ళలో నేను ఉన్నానా? వాళ్ళలో మనమున్నామా లేమా అనేది మనం తెలుసుకోవాలి, గ్రహించాలి, సిద్ధపడాలి, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడాల. కింద వచనం చూస్తున్నా, మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూస్తున్నా. ఆయన ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. కనుక దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి, దేవుని యొక్క పది ఆజ్ఞల విధేయతలకు లోబడి ఆయన యొక్క మార్గములో విశ్వాసిగా, సేవకుడుగా సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మీకు స్తోత్రాలు. దేవా, ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానము ద్వారా అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపిక గురించి మాట్లాడావు. విన్న బిడ్డలందరినీ దీవించండి, వారి అక్కర అవసరాన్ని తీర్చండి. నిలబడి నేను కూడా నాయన వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగాడిని మాట్లాడేందుకు నీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని షూటింగ్ ఎడిటింగ్ చేసిన బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని క్రీస్తు పేర ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇదే ఛానల్ మీద మళ్ళా మనం కలుసుకునేంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడే నడిపించబడును గాక. ఆమేన్.